ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని మంగళకుంట గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని రైతులతో నేరుగా మమేకమయ్యారు. కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డికి మంగళకుంట మాజీ సర్పంచ్ నంబూల లక్ష్మయ్య, గుమ్మ కాశయ్యలు శాల్వాలు, పూలమాలతో ఘనంగా సత్కరించారు. గ్రామస్తులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి చీపురు పట్టుకొని గ్రామ రహదారులను శుభ్రం చేస్తూ ప్రజలకు స్వచ్ఛతపై అవగాహన కల్పించారు. ప్రజాప్రతినిధిగా మాత్రమే కాకుండా ప్రజలతో కలిసి కార్యక్రమాల్లో పాల్గొనడం అభినందనీయమని గ్రామస్తులు ప్రశంసించారు. రైతన్న మీకోసం కార్యక్రమం ద్వారా రైతుల సమస్యలను క్షేత్రస్థాయిలో తెలుసుకుంటూ ప్రభుత్వ పథకాలు వాస్తవంగా అమలవుతున్న తీరును పరిశీలిస్తూ ఎమ్మెల్యే రైతులకు మరింత చేరువవుతున్నారని ఈ కార్యక్రమం మరోసారి స్పష్టం చేసింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ రైతే రాష్ట్రానికి వెన్నెముక, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమాన్ని అత్యున్నత ప్రాధాన్యంగా తీసుకొని పనిచేస్తోంది. రైతన్న మీకోసం వంటి కార్యక్రమాల ద్వారా రైతుల సమస్యలను నేరుగా తెలుసుకొని తక్షణ పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నాం అని తెలిపారు. పంటల సాగులో ఎదురవుతున్న ఇబ్బందులు, నీటి కొరత, ఎరువులు, విత్తనాల సరఫరా, మద్దతు ధర, మార్కెటింగ్ వంటి అంశాలపై రైతులతో ఎమ్మెల్యే ప్రత్యక్షంగా చర్చించారు. రైతుల ప్రతి సమస్యను తమ సమస్యగా భావించి పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ప్రజాప్రతినిధిగా మాత్రమే కాకుండా రైతు బిడ్డగా రైతుల మధ్య ఉండటమే తన రాజకీయ విధానమని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా మార్కాపురం నూతన జిల్లా ఏర్పాటుకు ఆమోదం తెలిపిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, అలాగే జిల్లా సాధనలో కీలక పాత్ర పోషించిన ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డికి రైతులు, గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. గ్రామ నాయకులు, మహిళలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి నూతన జిల్లా ఏర్పాటు పట్ల తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో AOP Joshanadevi, deputy MPDO G రాఘవరావు, AO Chandrasekhar, panchayat కార్యదర్శి కాలంగి శ్రీనివాసులు, మండల పార్టీ అధ్యక్షులు ఉడుముల చిన్నపరెడ్డి, ఒంగోలు పార్లమెంట్ ఉపాధ్యక్షులు కంచర్ల కాశయ్య, రాష్ట్ర Kamma corporation director P Gopinath Chowdary, Eerla Venkataiah, Kandula Chittibabu, Penna Venkatareddy, Asireddy Mahaboob Ali, కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. తర్లుపాడు మండలంలో ఈరోజు పర్యటిస్తా ఉన్నాం. గత 15 రోజుల క్రితం రైతన్న మీకోసం కార్యక్రమం ద్వారా గ్రామాలకు అధికారులు రావడం జరిగింది. అధికారులకు రైతులందరూ కూడా వారికి కావాల్సినటువంటి అవసరాలు, వారికి ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తెలియజేశారు. అవి వారికి వివరించుకుంటూ, అలాగే మార్కాపురం జిల్లా అయిన సందర్భంగా భవిష్యత్తులో మన ప్రాంతం ఏ రకంగా ఉండబోతుంది, మనం అందరం కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దాంట్లో ప్రతి ఒక్కరం కూడా భాగస్వాములం అవుదాం, ఆ చంద్రబాబు గారికి రుణపడి ఉందామని చెప్పి మొత్తానికి అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈరోజు పర్యటన సాగిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ తర్లుపాడు మండలానికైతే వైసీపీ పార్టీ వాళ్ళు తీరని ద్రోహం గురి చేశారు. ఎందుకంటే గ్రీన్ఫీల్డ్ హైవే అనేది ఈ తర్లుపాడు మండలంలో కూడా పోయే మాటైతే రైతులందరూ కూడా కోటీశ్వరులు అయి ఉండేవాళ్ళు. ఇలా కడుపు కొట్టి దాన్ని వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ ఊర్లో గుండా వేసుకొని ఈ ప్రాంత ప్రజల కడుపు కొట్టినటువంటి వాళ్ళని ఇంకా ఇక్కడ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ నాయకులు తీవ్రమైనటువంటి అన్యాయానికి గురి చేస్తా ఉన్నారు. ఇకనైనా మీరన్నా తెలుసుకోమని చెప్పి నేను ఆ వైసీపీ నాయకులను కోరుతా ఉన్నా. ఏంటంటే మీ రాజకీయాలు శాశ్వతం కాదు, మీ రాజకీయాలు అనేవి ఈ రోజు ఉంటే రేపు పోతాయి. కానీ ఇక్కడ ప్రజల జీవితాలతో ఆడుకున్నటువంటి వాళ్ళని సపోర్ట్ చేసి మీరందరూ నిలబడటం అనేది కరెక్ట్ కాదనేది కూడా ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావం ఆ రకంగా ఉందని చెప్పి తెలియజేస్తాం.